పండు ఈగ లేదా ఊజి ఈగ టమాటా పంటను ఆశించి అధిక నష్టం కలుగజేస్తుంది. తల్లి ఈగలు ఎరుపు రంగు శరీరంతో లేత పసుపు రంగు మచ్చలు కలిగి ఉంటాయి. ఆడ ఈగలు లేత కాయలను గాయపరిచి కాయ లోపల తెల్లటి గ్రుడ్లు పెడతాయి. గ్రుడ్ల నుండి బయటకు వచ్చిన లార్వాలు 5 నుండి 7 రోజుల వరకు కాయలను తిని నష్టపరుస్తాయి. పండు ఈగ ఆశించి పాడైపోయిన కాయలను ఎప్పటికప్పుడు సేకరించి నాశనం చేయాలి. వేసవిలో లోతుదుక్కులు చేయటం ద్వారా భూమి లోపల ప్యూపా దశలో ఉన్న పండు ఈగను నాశనం చేయవచ్చు. దీని నివారణకు నానో ఆధారిత పసుపు రంగు అట్టలను ఎకరానికి 10 నుండి 12 అట్టలను అమర్చుకోవాలి. అలాగే క్యూల్యూర్ లేదా పారాఫెరమోన్ ఎరలను అమర్చుకోవాలి. వీటితో పాటు 10,000 ppm azadirachtin 1 millilitre లేదా డెకామెథ్రిన్ 2.8 EC 0.5 మిల్లీలీటర్లు లేదా ఫెన్ప్రోపాథ్రిన్ 30% EC 0.5 మిల్లీలీటర్లు లేదా ఫెంతోయేట్ 45% మరియు సైపర్మెథ్రిన్ 6% EC 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి 10 రోజులకు ఒకసారి మార్చి మార్చి పంటపై పిచికారీ చేయాలి. ఈ పండుగ నివారణకు మిథైల్ యూజినాల్ ఎరలు పనిచేయవు.